Hello everyone, నమస్తే. Myself Santosh, welcome to Toss Telugu Media. Y S Sharmila Reddy గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిన పేరు. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు అయితే నియమితులయ్యారు. సో అంతకుముందున్న గిడుగు రుద్రరాజు గారు రాజీనామా చేయడం, ఆ రాజీనామా అనంతరం కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలారెడ్డి గారిని అధ్యక్షురాలిగా ప్రకటించడం, సో ఇవన్నీ జరిగినాయి. సో అంతకుముందు గతంలో ఉన్న వైఎస్ షర్మిలారెడ్డి గారి రాజకీయం గురించి ఆలోచించినట్లయితే రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారాన్ని ఏర్పాటు చేసే వరకు కూడా ఆవిడ క్యాంపెయినింగ్ అయితే కనుక చేశారు. సో అన్నగారైన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి సో ఆవిడైతే కనుక సీఎం అవ్వడంలో చాలా వరకు ఆవిడ పాత్రను అయితే కనుక ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేశారని చెప్పుకోవచ్చు. సో దాని తర్వాత ఆవిడకి ఏదైనా ఒక పదవి కానీ లేదంటే ఒక సీటు పదవి ఇట్లా ఏదైనా వస్తుంది అని ఆవిడ ఆశించవచ్చు, లేదంటే చాలామంది అయితే కనుక ఆ టైంలో అయితే కనుక అనుకున్నారు. కాకపోతే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎన్నికలు పూర్తయిన తర్వాత మాత్రం ఆవిడకి ఎలాంటి పదవి రాలేదు. సో దాని తర్వాత ఆవిడ తెలంగాణలో ఒక పార్టీని పెట్టడం, వైఎస్ఆర్టీపీ అనే ఒక పార్టీని పెట్టడం, ఆ పార్టీలో భాగంగా పాదయాత్ర చేయడం, ఆ పాదయాత్రలో అధికార బీఆర్ఎస్ పార్టీని అలాగే ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా విమర్శించడం, ఇలా చాలా వరకు అయితే చేశారు. సో దాని తర్వాత తీరా ఎన్నికలు వచ్చే సమయానికి మాత్రం ఆవిడ పోటీ నుంచి విరమించుకున్నారు. సో దాని వెనకాలైతే కనుక కాంగ్రెస్ కాంగ్రెస్తో జరిగిన ఒప్పందం కావచ్చు, ఏదైనా సరే ఆ సమయానికి అయితే కనుక ఆవిడ ఆ ఎన్నికల నుంచి తప్పుకోవడం, అలాగే ఆవిడ మద్దతును కాంగ్రెస్ పార్టీకి ప్రకటించడం. సో దానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఏదైతే వ్యతిరేక ఓటు ఉందో ఆ ఓటుని చేలనివ్వకుండా సో కాంగ్రెస్ పార్టీకి పడితే కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఏర్పాటు చేస్తుంది అనే విధంగా అయితే కనుక ఆవిడ దానికి సంబంధించి కవరప్ చేశారు. కాకపోతే అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం తెలంగాణలో ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే ఆవిడ ఏదైనా ఒక పదవిని ఆశించడమో లేకపోతే ఇలాంటిది ఏదైనా జరుగుతుందని అయితే కనుక కొన్ని ఊహాగానాలు వినిపించినాయి. కాకపోతే కాంగ్రెస్ పార్టీ దగ్గర దానికంటే ఒక పెద్ద ఆలోచన అయితే ఉన్నట్టుగా మనకు తెలిసింది. సో ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆవిడకి బలం ఉంది. సో ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి ఏదైతే ఒక బలగం ఉందో సో అది వైఎస్ షర్మిలారెడ్డి గారి వైపు కూడా కొంతవరకు ఉంటుంది. అలాగే ఏదైతే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూస్థాపితం అయిపోయిందో ఇలాంటి సమయంలో ఏదైనా ఒక బలంగా ఉండే ఒక ఫోర్స్ అనేది కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉంది. సో వైఎస్ షర్మిలారెడ్డి గారికి పూర్తిగా బలం ఉందని చెప్పలేము, కానీ కొంతవరకు సానుభూతి ఉంటుంది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఏదైతే కూతురుగా ఆ వారసత్వం ఉంటుందో ఆ వారసత్వం ద్వారా కూడా ఆవిడకి కొంతవరకు మద్దతు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ స్టెప్లో భాగంగానే సో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ని కోల్పోయిందో ఆ ఓట్ బ్యాంక్ని వైఎస్ షర్మిలారెడ్డి గారి ద్వారా లాంగ్ టర్మ్లో, అంటే ఇప్పటికిప్పుడు కాకపోయినా సరే వచ్చే ఎన్నికలకి కొంచెం, మళ్ళీ తర్వాత ఎన్నికలకి ఇంకొంచెం, అలా కొంచెం కొంచెంగా బలపడే అవకాశం ఉండేటట్టుగా అయితే కనుక కాంగ్రెస్ పార్టీ ఆలోచనగా అయితే మనం చెప్పుకోవచ్చు.
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వైఎస్ షర్మిలారెడ్డి గారు రావడం ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాంటి మ్యాజిక్ అయితే కనుక జరగదు, అదైతే కనుక హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. కొంతవరకు ఏదైనా డ్యామేజ్ జరిగినా సరే అది వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంతవరకు డ్యామేజ్ జరగవచ్చు, అది చాలా నెగ్లిజిబుల్ డ్యామేజ్. సో దాన్ని అయితే కనుక పెద్దగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది ఏదైతే నాయకత్వం ఉంటుందో నాయకత్వ లోటు అనేది కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు ఉంది. సో ఆ లోటుని భర్తీ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరికైతే టిక్కెట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దక్కలేదో సో వాళ్ళందరూ ఎలాగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెబల్స్గా మారుతారు. సో మారిన తర్వాత వాళ్ళకంటూ ఒక గూడు అనేది ఉండాలి. సో ఇలాంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యామ్నాయంగా మారే అవకాశం ఉంది. సో దాని గురించి అని చెప్పి ఈ సమయంలో వీళ్ళు స్టెప్ తీసుకున్నారని అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఎవరికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ దొరకలేదు, ఎలాగో కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ దొరకని ఎమ్మెల్యేలు ఖచ్చితంగా చాలా వరకు కూడా ఇప్పుడు జనసేన పార్టీని అయితే అవ్వచ్చు, లేదంటే తెలుగుదేశం పార్టీని అయితే కనుక తీవ్రంగా విమర్శించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ మళ్ళీ ఎలాగో తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ జాయిన్ అవ్వడానికి అవకాశాలు లేవు. సో బీజేపీకి ఎట్లానూ అంతగా బలం లేదు. సో ఇలాంటి సమయంలో వైఎస్ షర్మిలారెడ్డి గారు పార్టీ పెట్టడం వల్ల ఆ పా సారీ ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండడం వల్ల సో ఆ బలాన్ని మళ్ళీ కొంచెం కూడగట్టుకుని వచ్చే ఎన్నికలకి అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కల్లా కొంతవరకు కాంగ్రెస్ పార్టీ అట్లీస్ట్ కొంత ఓట్ బ్యాంక్నైనా సరే సమ సమకూర్చుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో దాని గురించి అయితే ఇనీషియల్ స్టెప్గా వైఎస్ షర్మిలారెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ప్రకటించడం. సో ఇలా అయితే కనుక ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందని అయితే చెప్పుకోవచ్చు. సో చూడాలి దీనికి సంబంధించి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, సో దీని దీని ఇంపాక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుందా లేదా, సో ఇదైతే కనుక మనం చూడాల్సింది. Thank you.